ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, Bible లో త్రాగుబోతులు ఉన్నారని కొంతమంది విమర్శిస్తుంటున్నారు. వారికి మేము ఇచ్చే జవాబు ఏంటంటే, సామెతల గ్రంథము 23వ అధ్యాయం, ఇక్కడ ఒక మాట మనం చదువుకుంటున్నాము. 20 వచనము, ద్రాక్షరసము త్రాగువారితోనైనను మాంసమెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయకుము, త్రాగుబోతులు తిండిపోతులు దరిద్రులగుదురు. కాబట్టి చూడండి, త్రాగుబోతులు తిండిపోతులు దరిద్రులు అయిపోతారు, వాళ్ళతో స్నేహం చేయొద్దని Bible చెప్పింది. అలాంటప్పుడు మీరు ఎలాగ చెప్తారు Bible లో త్రాగుబోతులు ఉన్నారని? Bible ఏం చెప్తుందంటే త్రాగొద్దు, నువ్వు కానీ త్రాగితే నువ్వు తిండిపోతు అయిపోతావు, దరిద్రుడు అయిపోతావు, సరిగ్గా సంపాదించుకోలేవు, సంపాదించుకుని నష్టపరుచుకుంటావు, కుటుంబాన్ని కట్టుకోలేవు, బిడ్డలను పోషించుకోలేవు, నీ ఆరోగ్యం పాడైపోతుంది, ఆఖరికి త్రాగుబోతనాన్ని బట్టి నిత్య నరకానికి అగ్నిగుండానికి పెడతావు, ప్రభు నమ్ముకయ్యా వీటన్ని నేను తప్పిస్తానని చెప్తే ఎందుకంటం లేదు.